మానస న్యూస్ కి స్వాగతం. దేవరకద్ర మార్కెట్ చైర్మన్ ప్రమాణ స్వీకారంలో పాల్గొన్న మంత్రి జూంపల్లి. దేవరకద్ర మండల కేంద్రంలో వ్యవసాయ మార్కెట్ యార్డు కమిటీ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారంలో పాల్గొన్న ఎక్సైజ్ శాఖ మంత్రివర్యులు Jupally Krishnarao, Makthal M L A Shri Vakiti Srihari, Devarakadra M L A G Madhusudan Reddy, G M R. ఈ కార్యక్రమంలో మార్కెట్ నూతన చైర్మన్ కథలప్ప మరియు మెంబర్స్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు అంజలి రెడ్డి, మండల మాజీ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ నాయకులు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై జిఎంఆర్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జిఎంఆర్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఐదు వందల డెబ్బై ద్వారా వ్యవసాయ మార్కెట్ కమిటీ దేవరకద్ర అధ్యక్షులుగా నియమింపబడినాను. నేను నా పదవీ కాలంలో వ్యవసాయ మార్కెట్ల చట్టము మరియు నిబంధనల ప్రకారము నిస్వార్థంతో రైతుల శ్రేయస్సుకై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ దేవరకద్ర యొక్క అభివృద్ధికి కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కృషి చేస్తామని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Thank you.
మంత్రివర్యులు పెద్దలు జూపల్లి కృష్ణారావు గారికి, అలాగే మక్తల్ ఎమ్మెల్యే అన్న వాకిటి శ్రీహరి గారికి, అలాగే మన దేవరకద్ర ఎమ్మెల్యే అన్న జి మధుసూదన్ రెడ్డి గారికి, అలాగే కొత్తగా ఎన్నుకోబడిన పాలక మండలి చైర్మన్లకు మరియు సభ్యులకు అందరికీ కూడా దేవరకద్ర, కౌకుంట్ల, చిన్నచింతకుంట మండల కాంగ్రెస్ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇప్పుడు కొత్తగా ఎన్నుకోబడిన మార్కెట్ కమిటీ చైర్మన్ మరియు సభ్యులు, అలాగే.
సాధించడం కోసం వకీల్గా ఉండి పట్టు వదలని విక్రమార్కుల్లాగా ప్రయాణం చేసి సాధించిన వ్యక్తి మరి మిత్రులు మధుసూదన్ రెడ్డి గారు. మరొక పట్టువదలని విక్రమార్కుడు మా శ్రీహరి గారు. అట్లాగే ఈనాడు మార్కెట్ కమిటీ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసినటువంటి కథలప్ప గారు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా మీకు, మీ కమిషన్. ఎందుకంటే ఇప్పుడే చెప్పాడు, చాలా మంది కొంచెం చాలా మంది ఇతర పార్టీల వాళ్ళు కథలప్ప గారిని తీసుకుపోవాలని, ఎత్తుకుపోవాలని, వేరే పార్టీల పోవాలని విశ్వ ప్రయత్నం చేసినా కూడా ఆయన ఒక ముక్కుసూటిగా కాంగ్రెస్ పార్టీని దర్శనాల నుంచి నమ్ముకున్న వ్యక్తి, ఎక్కడ కూడా పక్క చూపు చూడలే. మరి అటువంటి వ్యక్తికి, అందులో రైతు, స్వయాన రైతు, మరి అతను ఈనాడు మార్కెట్ కమిటీ చైర్మన్గా ఎంపిక కావడం జరిగింది. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే వైస్ చైర్మన్ హనుమంత్ రెడ్డి గారు, మీకు కూడా శుభాకాంక్షలు అందరికీ కూడా. అట్లాగే ఈశ్వర వీరప్ప గారు ఈ యొక్క దేవాలయ కమిటీ చైర్మన్ అయినటువంటి నరసింహారెడ్డి గారు, వారికి.
మెప్పు కోసమో మీ అందరి మెప్పు కోసం నేను కథలప్ప గారిని చైర్మన్ గా ఎన్నుకోలేదు. కథలప్పకు అర్హత ఉంది కాబట్టి ఈరోజు కథలప్ప చైర్మన్ కాగలిగింది. ఎందుకంటే గత ముప్పై నలభై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీకి ఆర్మిషలు కష్టపడుతూ కాంగ్రెస్ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీలో ఎవరున్నా సరే వారి గెలుపు కోసం కృషి చేయడంలో కథలప్ప గారు ఉన్నారు కాబట్టి, అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కథలప్ప నేను లైవ్ లో చూసినా చాలా సార్లు కథలప్ప గారిని బెదిరించి ఏదో రకంగా ప్రలోభాలకు గురి చేసిన పార్టీ నుంచి చేంజ్ చేసి టీఆర్ఎస్ తీసుకుపోవాలన్నా భయపడకుండా పార్టీ చేంజ్ కాలేదు. అదేవిధంగా ఆయన ఒక స్వయం ఒక రైతు, ఇప్పుడే అడిగితే ఎన్ని ఎకరాలు నీకు భూమి ఉందంటే పద్దెనిమిది ఎకరాలు ఉందని చెప్తున్నాడు. పెద్ద రైతు, పద్దెనిమిది ఎకరాల ఆరు ఎకరాలలో మన బత్తాయి వేసిన తర్వాత డ్రాగన్ ఫ్రూట్ కూడా వేసిన అని చెప్పి చెప్తా ఉన్నాడు. అంటే ఎంత ఆదర్శవంతంగా ముందుకు పోతా ఉన్నాడు రైతు. అంటే మార్కెట్ కమిటీ చైర్మన్ అనే వ్యక్తి ఒక రైతులు రైతుగా ఉంటే బాగుంటుందని చెప్పేసి కథలప్ప నిర్ణయించడం జరిగింది. మీరందరూ కూడా చాలా మంది కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తా ఉన్నారు, అందరూ చాలా మంది సీనియర్స్ ఉన్నారు, నేను కాదన్నా కానీ ఇప్పుడు డైరెక్టర్లు కూడా అందరూ కూడా మాక్సిమం అందరి రైతులనే సెలెక్ట్ చేయడం జరిగింది. వారు వ్యవసాయం చేసుకుంటూ రైతుల సమస్యలు రైతుల గురించి తెలియజేయడానికి మీరందరూ కూడా రైతులందరూ అంటే డైరెక్టర్లు ఉపయోగపడతారన్న ఆలోచనతో రైతులనే నా చైర్మన్ గా డైరెక్టర్ గా నియమించిన విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరూ కూడా నేను గుర్తు చేస్తామని చెప్పేసి గుర్తు చేస్తా ఉన్నా. అదే
రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల జీఓఆర్టీ నెంబర్ ఐదు వందల డెబ్బై ద్వారా వ్యవసాయ మార్కెట్ కమిటీ దేవరకద్ర సభ్యుడిగా నియమింపబడినాను. నేను నా పదవీ కాలంలో వ్యవసాయ మార్కెట్ల చట్టము మరియు నిబంధనల ప్రకారము నిస్వార్థముతో రైతుల శ్రేయస్కై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ దేవరకద్ర యొక్క అభివృద్ధికి కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Thank you.
శుభాకాంక్షలు, అదేవిధంగా రాబోయే సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు పెద్ద ఎత్తున దేవరకద్ర నియోజకవర్గం హెడ్ క్వార్టర్లో రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి గారు శ్రీ జూపల్లి కృష్ణారావు గారు ముఖ్య అతిథిగా, మార్కెట్ కమిటీ చైర్మన్గా కత్తలప్ప గారు, శ్రీ వీరపయ్య స్వామి టెంపుల్ చైర్మన్గా నరసింహారెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ ప్రమాణ స్వీకారానికి చాలా పెద్ద ఎత్తున ఈరోజు దేవరకద్ర నియోజకవర్గ ప్రజలందరూ కూడా తరలి వచ్చినందుకు వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తూ, తక్కువ సమయంలో పెద్ద ఎత్తున మేము ఊహించనంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొకసారి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. Thank you.